పరిపూర్ణమైన ఆరోగ్యానికి ప్రతి ఒక్కరికి యోగాసనాలు అవసరమని ఎంఈఓ బెంజమిన్ సూచించారు. జూన్ 21వ తేదీన యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రభుత్వం మాసోత్సవ వేడుకలను ప్రతి ప్రభుత్వ కార్యాలయ ఉద్యోగులు నిర్వహించాలని ఆదేశించారన్నారు. దాన్ని పురస్కరించుకొని వెలుగు కార్యాలయంలో బుధవారం యోగాసనాల కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమన్న సూక్తిని దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యం కోసం యోగాసనాలు చేయాలని తెలిపారు. యోగా అంటే ఏమిటో, వాటి వలన ప్రయోజనాలను తెలుసుకుందాం, వాటిని పాటిద్దాం, మనందరం ఆరోగ్యంగా ఉందామని ఎంఈఓ అన్నారు. బండ్ల ప్రసాద్ మాస్టర్ యోగా అంటే సైన్సు, కళ ఒకదానితో మరొకటి విలీనం అవటమే. ఆ రెండింటి కలయికే యోగా అన్నారు. ఈ యోగా పరిపూర్ణంగా సిద్ధించాలంటే మనస్సును నిగ్రహించటం, ఆసనాలు వేయటము, ప్రాణాయామం చేయటం తప్పనిసరి అన్నారు. ఆసనాలు అనేట వాటిలో అష్టాంగ యోగాలు ముఖ్యమైనవన్నారు. అవి యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి. ఆసనాలను ఉదయం లేవగానే గోరువెచ్చని నీటితో స్నానం చేసిన తర్వాత నేలపై పరదా వేసుకొని ఆసనాలు వేయటం, యోగ సాధన చేయటం ఎంతో ఉత్తమం అన్నారు. సూర్య నమస్కారాలు, పద్మ, వజ్ర, భుజంగ, పర్వత, త్రికోణ, ధ్యానం, ప్రాణాయామ ఆసనాల గురించి ప్రాక్టికల్గా చేసి చూపించారు. ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నారు. ఎంపీడీఓ శివప్రసాద్ మాట్లాడుతూ మానసిక రుగ్మతల నుండి విముక్తి కలుగుతుందని, శక్తివంతమైన ఆలోచనలను కలిగిస్తుందని, జాగృతిని కలిగించటం, జ్ఞాపక శక్తిని పెంచుతుందని, కండరములకు శక్తివంతం చేస్తుందన్నారు. శ్వాసపై ధ్యాస కలిగించుట, శ్వాసను నియంత్రించటం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలు, మానసికంగా నరముల బలహీనత గలవారు యోగాసనాలు చేయకూడదన్నారు. ఈ కార్యక్రమంలో విఓపిఆర్డి సత్యప్రసాద్, గ్రామ సెక్రటరీలు, సచివాలయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
గురించి ఒక్క ప్రాణాయామం తెలుసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. నాడీ శుద్ధి ప్రాణాయామం అంటే అది మంచిగా ఉంటుంది. అది ఎట్లా అంటే చిన్ముద్ర అని చెప్పానండి. ఇది ప్రాణాయామం చేసేటప్పుడు నాసికా ముద్రగా ఒకటి తెలుసుకుంటారు. నాసికా ముద్ర అంటే ఏం లేదంటే, ఇప్పుడు చూపుడు వేలు మిడిల్ వేలు క్లోజ్ చేసి ఈ రెండు ఇట్లా ఓపెన్ చేసి ఉంచాలండి. ప్రాణాయామం చేసేటప్పుడు ఎప్పుడు కూడా రైట్ హ్యాండ్ మాత్రమే ఉపయోగించాలి, లెఫ్ట్ హ్యాండ్ మాత్రం చిన్ముద్రలో ఉండాలి.
దేశానికి వెన్నెముక ఎవరు అంటే యువత. మీరంతా చిన్న వయసులో ఉన్నారు. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, ఫిట్గా ఉండండి. మీ అందరూ కూడా ప్రతిరోజు ఇలాగే ఇంటి దగ్గర కానీ, సార్ చెప్పారు ఉదయం ఎంపీ పెట్టయ్యారు, ఇంటి దగ్గర కూర్చొని అయినా కూడా మీరు యోగాసనాలు చేయొచ్చు. ముందు ముందు వెళ్ళే వరకు తప్పనిసరిగా ఆసనాలు చేయాలి. మాకంటే వయసు వచ్చింది, మేము చేయలేము. మీరంతా యూత్ కాబట్టి తప్పనిసరిగా మాస్టర్ చెప్పిన ఆసనాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు ఫిట్గా ఉండటం కోసం, మీరు ఫిట్గా ఉంటేనే సచివాలయంలో డ్యూటీ కూడా యాక్టివ్గా చేయగలరు. మీరు ఇలా ఆసనాలు వేసుకొని మీకు వయసు పెరిగినా కూడా భవిష్యత్తులో మంచి యాక్టివ్గా ఉంటారని భావిస్తూ అక్కడికి హాజరైనటువంటి అందరూ సచివాలయ సిబ్బందికి నా ధన్యవాదాలు.